ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అశ్వని విశేష ధనలాభం శుభదినం. భరణి ధనలాభం కుటుంబ సౌఖ్యం మంచి రోజు. కృత్తిక ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, వ్యవహారాలు లాభిస్తాయి. రోహిణి మధ్యవర్తులతో మాట్లాడటానికి మరియు సంప్రదింపులకు అనుకూలం. మృగశిర వ్యవహార జయం మంచి రోజు, కార్యానుకూలం. ఆరుద్ర ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. పునర్వసు ఎదురు చూడని పరిచయాలు, ప్రయాణ లాభం మంచి రోజు. పుష్యమి బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. ఆశ్లేష ఈరోజు పనులు వాయిదా పడతాయి, మనశ్చాంచల్యం. మఖ కష్టం మీద పనులు పూర్తి కాగలవు. పుబ్బ సాధారణమైన రోజు. ఉత్తర లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. హస్త ప్రయత్న కార్యసిద్ధి, శుభవార్త శ్రవణం, వ్యవహార జయం. చిత్త ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. స్వాతి ధనలాభం, అనుకున్న పనులు నెరవేరుతాయి. విశాఖ ఒక వ్యక్తి ప్రవర్తన వలన మనస్తాపం చెందుతారు, జాగ్రత్త అవసరం. అనురాధ వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. జ్యేష్ఠ మనస్తాపం, పరాభవ పరిస్థితులు ఎదురవుతాయి. మూల కలహ సూచన, గర్వభంగం. పూర్వాషాఢ బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. ఉత్తరాషాఢ పరిచయ లాభం, కార్యానుకూలం, ఉల్లాసంగా గడుపుతారు. శ్రవణం వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది, వ్యవహారాలు లాభిస్తాయి. ధనిష్ట మిశ్రమ ఫలితాలు ఎక్కువ, అధిక శ్రమ. శతభిషం కార్యవిఘ్నం, వివాదం, జాగ్రత్త అవసరం. పూర్వాభాద్ర ఆలోచన నిదానంగా కార్యసాధన. ఉత్తరాభాద్ర అన్ని విధాల అనుకూలమైన రోజు. రేవతి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ పరిణామాలు కనిపిస్తాయి. కృష్ణం వందే జగద్గురు. ఇట్లు మీ శివారెడ్డి.